ఇప్పుడు ఈరోజు ఏం చేస్తానంటే, నన్ను చాలామంది వ్యూవర్స్, అమ్మ మటన్ చాలా అట్లే వేసి వండారు మీరు, ఆలు మటన్ చేయండి అమ్మా అన్నారు. అది నిజంగానే మంచి కూర. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు 4, ఇదే లెక్క. ఇగో బంగాళదుంపలు అంతా ఒక పావు కిలోనే వేసాను. అప్పుడు రోజుల్లో వేసేవాడు పావు కిలో తెచ్చి కిలో బంగాళదుంపలు, ఇప్పుడు అర కిలో మటన్ పావు కిలో బంగాళదుంపలు. ఇదిగో చూడండమ్మా, పోసేస్తున్నా. ఇదిగో చూడండమ్మా, కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇట్లా మునిగితే చాలమ్మా. ఇక మూత పెట్టేస్తున్నా, చాలు. హైలో పెట్టేస్తున్నా. గబా గబా ఉడికిపోతే చాలు. లాస్ట్లో ఒక 5 నిమిషాలు హైలో పెట్టి ఒక 2-3 మినిట్స్ మాత్రం సిమ్లో పెడతా. నిజంగా సూపర్గా ఉంది. మీరు ఇలా చేయండి. ఒట్టి మటన్ కంటే కూడా ఒకసారి ఆలు వేసి ఉండండి. హాయ్ అమ్మా, బాగున్నారమ్మా? నేను బాగున్నాను. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా? విజయవాడలో మా మేనకోడలు వాళ్ళ ఇంట్లో ఉన్నా. నిన్నే వచ్చాను, ఊరికి పిల్లలకి లీవులు ఉన్నాయని అక్కడ తీసుకొచ్చి, సరే కాస్తంత ఇటు అటు చూపించి, పునమి రిసార్ట్ అని ఏయో ఉన్నాయంట కదా, 2 సినిమాలని అయ్యో చూపించి 2 గుళ్ళకి వెళ్ళాలి. ఆ గుళ్ళకి వెళ్ళేసి 2-3 రోజులు ఉండి తీసుకెళ్ళిపోతామండి. లీవులుగా ఉన్నాయి, సరే వెళ్దాం రెండులే, అక్కడే కూర్చున్నారు పాపం, ఎగ్జామ్స్ అంతా అయిపోయినాయి అని తీసుకొచ్చాను అనమాట. ఓకేనమ్మా. పోతే ఇప్పుడు ఫోన్లో చదవడానికి కుదరట్లా, అందుకే నేను ముందు చదివాను. కొన్ని పేర్లు కూడా నాకు గుర్తురావు, నా ఫోన్లోనే తీస్తున్నారు ఇప్పుడు, అందుకని ఇక్కడ చదవడం నాకు కుదరట్లా. కానీ నేను ముందు చదివాను కొన్ని, అందుకని చెప్తున్నా. మొన్న అరటికాయ టమాటా వచ్చినప్పుడు ఒక అమ్మాయి చదివింది, సరే తర్వాత తిన్న తర్వాత మాట్లాడదాం. 200 ఇదైంది కదా, 200 వీడియోస్. దానికి నేను 100 మందికి చక్క 3 పూట్లకి కట్టేశాను డబ్బులు. అందరూ వెళ్ళొచ్చాం. అబ్బాయి మాత్రమే లోపలికి రాలేకపోయాడు, విజయ్ చూశారుగా, రాలేకపోయాడు. ఎందుకంటే అదంతా ఎండ బాగా తొలిపెట్టేశారు రోడ్డు అంతా, అందుకని రాలేకపోయాడు. మేము వెళ్ళొచ్చాం, మీరు అందరూ చూశారు. అందరూ చాలా బాగా బ్లెస్ చేశారు. మీరు ఇంతమందికి పెట్టారమ్మా, చాలా మంచిదమ్మా, మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలమ్మా అని ఎంతోమంది అన్నారు. ఒక ఆవిడ ఏమందంటే, అమ్మ మీరు నార్మల్గా వెళ్తే బాగుండేది అన్న. పేర్లు నేను ఫోన్లో చూశాను కదమ్మా ముందు, కానీ నేను చెప్తున్నానంటే మీకు అర్థం అవుద్ది ఎవరన్నారు. నార్మల్గా వెళ్తే బాగుండేది అన్నారు. నార్మల్గా వెళ్ళటం అంటే ఇప్పుడు మనం ఒక షూట్కి వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం, అక్కడ కూడా చాలా మంది దగ్గర ఫోన్లు ఉన్నాయమ్మా.
Vijaya Durga గారు అని రాశారండి పొద్దున్నే, ఈ రోజు అంతా ఆవిడేనని. ఎవరా ఎవరా అనుకున్నాం, మీరా, మీరు మాకు తెలుసండి, మేము చూస్తున్నాం మీ వీడియోలన్నీ, మిమ్మల్ని చూడంగానే అనిపించింది నాకు అన్నారు. వాళ్ళు కూడా ఒక Vijaya Durga గారు వస్తున్నారు వీడియో అని తెలిసిందంటే ఎదురు చూస్తారు. వాళ్ళల్లో నేను కలిసిపోతే ఇంకా ఏముంటుందమ్మా, మీరు కూడా మామూలుగా వెళ్ళాల్సింది అని రాసింది ఒక అమ్మాయి. నేను ఆర్భాటంగా కూడా ఆ నగలు ఏ నగలు వేసుకెళ్ళను, మీకు తెలుసు, చూశారు కూడా. కానీ ఒక చీర అనేది కట్టుకెళ్ళాలిగా, మంచిది. బయటకు వెళ్తున్నామంటే మంచి చీర కట్టుకెళ్ళడం సాంప్రదాయం. మనం ఎక్కడికి వెళ్తున్నామని కాదు, ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నా వాళ్ళకనేది విషయం ఇక్కడ. వాళ్ళల్లాగానే నేను ఉండాలనేది విషయం కాదు కదా. చెప్పేవాడికి వినేవాడు లోకం అంటారు చూడు, అలా ఉంది ఇది. అది కరెక్టా? మీరు మామూలుగా వెళ్ళాల్సిందని అడిగావు, ఎలా వెళ్తారు మామూలుగా అంటే? నేను నగలు నాణ్యాలు ఏం వేసుకెళ్ళలేదు, అలాగే ఒక్క గాజు వేసుకున్నాను, వాచి పెట్టుకున్నాను, ఏదో ఒకటి వేసుకెళ్ళిపోయాను, ఒక మాల లాంటిది, అంతే కదా. దానికి అట్ట అంటాం ఇలాంటివి. ఇదే మరి చెప్పేవాడికి వినేవాళ్ళు లోకం అన్నట్టు ఉంటాయి అన్నమాట. ఇలాంటివి సలహాలు ఇవ్వండి. ఇప్పుడు చాలామంది ఇచ్చారు, నువ్వు చదువు, నా కామెంట్స్ నువ్వు కూడా చదువు. ఎంతోమంది మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. అమ్మ ఇంతమందికి చక్కగా 3 పూట్ల భోజనం పెట్టారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా, ఇలాగే పెట్టాలమ్మా, ఎంత డబ్బు ఇచ్చినా వద్దంటారా అమ్మా, అన్నం చూడు అందరికి మంచి పెట్టారు చాలు అన్నారు, చక్కగా పెట్టారని. అలా ఉండాలమ్మా, కామెంట్స్ పెట్టచ్చు, తప్పులేదు. ఎంతమంది ఎన్ని చదివానో నేను ఇప్పుడు బోల్డ్ చదివాను, అందరూ బ్లెస్ చేసిన వాళ్ళే. మీరు భోజనాలు పెట్టారు, మీరు భోజనాలు పెట్టారు, చక్కగా 3 పూట్ల ఎంత మంచి మనసుతో పెట్టారమ్మా మీరు అని. నువ్వు ఒక్కదాని మాత్రం అన్నావు మామూలుగా వెళ్ళాల్సింది మీరు అని. నేనేమి గ్రౌండ్గా వెళ్ళలేదు, మామూలుగానే వెళ్ళ. వాళ్ళకి అది సంతోషం. ముందు ఒక యాక్ట్రెస్, ఒక ఆర్టిస్ట్, నేను ఆర్టిస్ట్ని కూడా, యూట్యూబర్ని ఇప్పుడు ఇది మీ సినిమా చూసామన్న వాళ్ళు కూడా ఉన్నారు అందులో చాలామంది. అలాంటప్పుడు మామూలుగా వెళ్ళకూడదమ్మా, అది పద్ధతి కాదు. మీరు ఎక్కడికైనా వెళ్తారు ఒకళ్ళ ఇంటికి, కరెక్ట్గా రెడీ అయ్యి వెళ్తారా? వెళ్ళే వాళ్ళని బట్టి వెళ్తారా? వెళ్ళే వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటారో దాన్ని బట్టి వెళ్తారా? వెళ్ళరు కదా. ఏదో నాకు సలహా ఇవ్వాలని ఇస్తున్నారు, మంచి సలహాలు ఇవ్వండి, నేను అన్నీ తీసుకుంటాను. ఇంకా మార్చుకునే మీరు ఏమైనా ఇస్తే మార్చుకుంటున్నాను. ఇలా నేను చెప్పాను కదా, వాడు ఇంటికి వచ్చి వంట చేస్తానని. ఒక అమ్మాయి, మాది కూడా మియాపూరేనమ్మా, రెండమ్మా మా ఇంటికి కూడా చాలా సంతోషం ఉంది. ఒక ఆవిడే పాప నాకు ఇన్స్టాగ్రామ్ లేదమ్మా, నేను మిమ్మల్ని పిలవాలి, సంతోషంగా ఉంది, మీరు రావాలి మా ఇంటికని. బెంగళూరు నుంచి ఎవరో రాశారు, మా ఇంటికి రండమ్మా మీరని. సందర్భం వస్తే తప్పకుండా వస్తాను. ఇప్పుడు ఏదైనా వెళ్ళే దారి ఉన్న చోటకైతే వెళ్ళొచ్చు, తప్పులేదు. ఇప్పుడే కదా దాన్ని మొదలుపెట్టాను నేను, అందుకే హైదరాబాద్ వరకు అని చెప్పాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ ఉద్దేశాలు ఏంటో కరెక్ట్గా పెట్టమని నేను చెప్పాను. ఓకేనమ్మా, నాకు కూడా ఇన్స్టాగ్రామ్ చూడటం పెద్దగా రాదు, మా పిల్లలతో ఎవరితో చూపించుకోవాలి, ఎవరో ఏం పెట్టారో చూడయ్యా తొందరగా, ఆల్రెడీ అనౌన్స్ చేశాను నేను అని. ఓకేనమ్మా. ఇప్పుడు ఈరోజు ఏం చేస్తానంటే, నన్ను చాలామంది వ్యూవర్స్, అమ్మ మటన్ చాలా అట్లే వేసి వండారు మీరు, ఆలు మటన్ చేయండి అమ్మా అన్నారు. అది నిజంగానే మంచి కూర. కానీ నా చిన్నప్పుడు మా అమ్మాళ్ళు అప్పట్లో వేట మాంసం ఒక ఏటపోతుని వేసేవాళ్ళు అని చాలాసార్లు చెప్పాను. ఊర్లో ఒకటి వేసేవాళ్ళు. అంత ఒక పావు కిలో మాంసం దొరకటమే ఆశ్చర్యం, దొరకదు, అందరు తీసుకుపోతారు.
ఒక కిలో కొను డబ్బులు ఒకవేళ ఇచ్చి 2 రూపాయలు ఆ రోజు కిలో తెచ్చుకున్నా కూడా దొరకదు, ఎవరు ఎవరు ఎగబడి పెట్టు. అప్పుడు ఒక పావు కిలో దొరుకుతుంది. ఆ పావు కిలో తీసుకొచ్చి ఎంతమంది పెడతారు ఎవరైనా? అందుకని అన్ని బంగాళదుంప ముక్కలు వేసి ఆ పావు కిలో మటన్ వేసి మసాలాలు వేసి వండేసేవాళ్ళు. అది కుటుంబం ఉంటే తలకు 2 ముక్కలు వచ్చినాయి అంటారు కూడా ఆశ్చర్యం. ఒక్కొక్కరికైతే ఒకటే వచ్చేది. కానీ వాళ్ళకి ఏదో మటన్ కూర తిన్నాం ఇవాళ, అందులో బంగాళదుంపలు వేసేసి అట్లా వండేది మా అమ్మ కూడా. ఆ వంట అడిగేటప్పటికి నాకే ఆశ్చర్యమైంది. అమ్మో దిఢీర్ గుర్తొచ్చింది నాకు, అవును వీళ్ళెవరో మొత్తానికి చిన్నప్పుడు తిన్న పిల్లలు వీళ్ళందరూ, నాకు అర్థమైపోయింది వెంటనే, అమ్మ ఎప్పుడో చిన్నప్పుడు తిన్నారు వీళ్ళు అని. అందుకోసం ఈ రోజు మా మేనగోళ్ళ ఇంట్లో ఉన్నా కదా, మటన్ అన్ని తెప్పించేసింది. ఈ రోజును మటను ఆలు బంగాళదుంప mutton curry మీకు చేసి సూపర్గా చూపించి మీ ఎదురుగుండా చక్కగా తింటాను. నేను కూడా చాలా కాలం తర్వాత, చాలా కాలం కాదు చాలా సంవత్సరాల తర్వాత, అసలు న్యాయంగా మా వ్యూవర్సే గుర్తు చేశారు ఈ కూర నాకు. ఓకేనమ్మా, వెళ్దాం రండి, ఎలా చేయాలో నేను చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నాను. ఇదిగో వీళ్ళ ఇంట్లో పాత్రలు కొత్తవి కదా, మరి కొత్త వంటలు చూసుకోండి. ఇదిగో పెడుతున్నాను. ఇదిగో నేను చెప్పానుగా, మెంతి పిండిలు పసుపులు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నారు చక్కగా. మరి ఊరందరూ నేర్చుకుని వీళ్ళు నేర్చుకోకపోతే ఎట్టా, వీళ్ళు నేర్చుకున్నారు మెంతి పిండి వేయటం. ఇది చూడండి అమ్మా, ఇదిగో ఓకే చాలు. సరే కొంచెం లైటింగ్ తగ్గుద్దమ్మా, ఎందుకంటే వీళ్ళ వంటిల్లు కదా, మాకైతే కెమెరా మీద వచ్చి లైట్ పెడతారు కాబట్టి బాగా బ్రైట్గా ఉంటుంది. ఫోన్లో తీసి చూద్దాం ఈ ట్రిప్ మీ అందరికి ఎలా ఉంటుందో. ఫోన్ కొన్నాం కదా షూటింగ్స్ కోసమేనని. అవుట్డోర్లో తీస్తే బాగానే వస్తుంది. బయటకు వెళ్ళినప్పుడు పిల్లలతో సినిమా కట్టి తీసుకెళ్తా, అప్పుడు తీస్తా మీకు, అది చూపిస్తా, అది బాగానే వస్తుంది. ఇదిగో చూడమ్మా, మెంతి పొడి వేసా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు 4, ఇదే లెక్క. ఇదిగో బంగాళదుంపలు అంతా ఒక పావు కిలోనే వేసాను. అప్పుడు రోజుల్లో వేసేవాడు పావు కిలో తెచ్చి కిలో బంగాళదుంపలు, ఇప్పుడు అర కిలో మటన్ పావు కిలో బంగాళదుంపలు, స్టైల్ మారిపోయింది. ఇదిగో అమ్మ మటన్ చక్కగా పసుపు ఉప్పు ఇంత అల్లం పేస్ట్ వేసి వీటిని 4-5 సౌండ్లు రానిచ్చేసాను. ఇప్పుడు బంగాళదుంపతో పాటు అది ఉడికిపోద్ది చాలు. ఓకేనమ్మా, చూపిస్తున్నా మీకు. ఇంత ముందే చేసేసానులే, ఉడకబెట్టేసాను. అన్ని మళ్ళీ ఇరుకులు అంతసేపు లైట్గా రాదు కదా, అంతే ముందు ఉడకబెట్టేసాను. ఇదిగో అయిపోయింది కదా. ఇదిగో మెంతి పిండి వేసేటప్పటికి కమ్మని వాసన వచ్చేసింది. అది విషయం. ఇందాకే మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా చేసింది. అంతా ఇక్కడ ఎందుకు అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకో, ఇంతవరకు తీసి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసే అన్న. కొంచెం వేసానమ్మా ఇందాకే మటన్లో వేసాను. ఇదిగో ఇప్పుడు చూడండి, అంత చాలు. అది కాసేపు ఎగరేద్దాం. ఇదిగో చూడండమ్మా, పోసేస్తున్నా.
కాసేపు మగ్గుతూ ఉంటుంది, మటన్ వేసా కదా మగ్గుతూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు అది మగ్గిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసేస్తాను. ఇప్పుడు విషయం ఏంటంటే చూడండి, ఉడికిపోయిన తర్వాత మాంసం ఎంత ఉందో అంతే బంగాళదుంపలు వేస్తున్నా. ఇప్పుడు ఎత్తుక్కోవాలక్కర్లా, ముక్కలు ఏమేంటి కంచాలనే పని లేదు, చెరసాగా ఉంటాయి. చూసారమ్మా, చక్కగా ఆ నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇదిగో బంగాళదుంపలు వేస్తున్నా. మా పిల్లలు అడుగుతారు, ఎందుకు ఇంత చిన్న దాంట్లో వండారు, కొంచెం పెద్దది పెట్టొచ్చుగా అని. చిన్న దాంట్లో వండితే మీకు కూడా కనిపిస్తుంది బాగా. ఇప్పుడు ఇందులో ఈ స్పూన్లతో బోన్లతో తెలియదమ్మా నాకు. ఇదిగో చూడండమ్మా, ఎంత ఉప్పు వేస్తున్నా చాలు. ఎందుకంటే మటన్లో వేసా, మటన్ ఉడికేటప్పుడు కొంచెం వేసా, అందుకని ఇది చాలు. ఇదిగో మూత పెట్టేస్తున్నా, ఇదిగో సిమ్లో పెడుతున్నా కాసేపు. చూడండి అమ్మా ఎలా మగ్గిపోయిందో చక్కగా. ఇదిగో ఉప్పు వేసేసా కదా, ఇదిగో కారం వేసేస్తున్నా. చక్కగా బంగాళదుంప కూడా ఇప్పుడే మగ్గిపోయింది. ఇంకొంచెం వాటర్ పోస్తాను కదమ్మా, అందుకని చక్కగా సరిపోద్ది. కారం మళ్ళీ ఇంట్లో కారం కదా, నాకు కూడా తెలియదు కదా, సరిపోద్ది అనుకుంటున్నా, అయినా వేసా. ఏళ్ళమో మీ కారం పిచ్చలేమ్మా అనవచ్చు. మసాలా ఇప్పుడేగా కారాలు మసాలా వేసాను. ఇంకొంచెం సేపు ఒక 2 minutes ఉంచి అన్నీ నీళ్ళు పోస్తాయి, ఎక్కువ పోయింది ఎందుకంటే ఆల్రెడీ వండేసా కదా మటన్, అది సౌండ్ నుంచి బంగాళదుంప దీంతో పాటు ఉడికిపోద్ది. ఇది చూడండి అమ్మా, కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇట్లా మునిగితే చాలమ్మా. ఇక మూత పెట్టేస్తున్నా, చాలు. హైలో పెట్టేస్తున్నా, గబా గబా ఉడికిపోతే చాలు. లాస్ట్లో ఒక 5 నిమిషాలు హైలో పెట్టి ఒక 2-3 minutes మాత్రం సిమ్లో పెడతా. చూసారమ్మా, బంగాళదుంప కూడా ఇదిగో చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇక హైలో పెట్టాను, అయిపోయింది. ఒక్క కాసేపు సిమ్లో పెడతా, అంతే. సిమ్లో పెడతా, కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఇది సరిపోద్ది అక్క, ఇది జట్టు సరిపోద్ది కళాయి అని ఇచ్చింది. సరిపోయింది అనుకో, అయినా కూడా ఇక సిమ్లోనే ఉంచానమ్మా. ఒక్క నిమిషం, ఇదిగో ఎక్కడికక్కడికే నాకు మాత్రం ఇదే పని. క్లీన్ చేశానా సూపర్గా, సిమ్లో పెట్టేశాను. రైస్ రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్సే తర్వాత తినేయటం. నిజంగా చాలా టైం అయిపోయింది. నేను కొంచెం వేడిగా ఉంది కదా కానీ నా కోసం చెప్పా చూసారుగమ్మా, అది నా స్టైల్. చూసారా, మా వాళ్ళు కూడా ఇక్కడ విజయవాడలో జనాలు కూడా నా కోసం సపరేట్గా వండారు. చికెన్ కూడా వండేసాం, ఒక మటనే కాకుండా. ఇప్పుడు ఏది పిల్ల ఇప్పుడు దాకా వండలేనని చెప్పి వేద చికెన్ వేసుకుని తినేసింది. తర్వాత ఏంటి, తర్వాత ఆ చికెన్ కూర కూడా ఇక్కడే ఉందమ్మా, ఉందిలే తర్వాత వేసుకుందరుగా. నిజంగా సూపర్గా ఉంది. మీరు ఇలా చేయండి, వట్టి మటన్ కంటే కూడా ఒకసారి ఆలు వేసి ఉండండి. బయట కుక్కబూసేస్తుంది హాల్లో, అందుకని ఏసీ వేయించుకుని అందరూ ఇక్కడికి వచ్చి చేరాను. తినేసాంగా ఇక రూములో అని, అది అందుకోసం వచ్చానమ్మా. రూమ్లో కూర్చుని అక్కడ కూర్చుని ఏం మాట్లాడలేను. ఈ ఫోన్లో తీయటం వేరే, ఆ ఫ్యాన్ కాలేమో ఫ్యాన్ సౌండ్ వస్తుంది, ఫ్యాన్ కట్టేయాలి, ఇంకెట్టా మాట్లాడేది. అందుకే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ చేరాం ఏసీ రూమ్లో. చూసారా ఇంటి ఓనర్ గారి భార్య అని చూసారుగా ముందు ఆ ఫోటో, అదే అనమాట. అందుకని ఇక్కడ మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇక సూపర్గా తిన్నా, వీళ్ళందరూ కూడా సూపర్గా తిన్నారు. కాకపోతే పులుసులాగా లేకుండా ఎగరబెట్టేశారు ఒక కూర. సరే కానీ పర్వాలా, ఎలాగోలా టేస్ట్ బాగా వచ్చింది. బంగాళదుంప మటను చెప్పక్కర్లా, అమేజింగ్ అంటారు చూడు, అలా ఉంది కూర. మీరు కూడా వండేసుకోండి. భార్య భర్తలు ఇద్దరే ఉంటారు అనుకో, పావు కిలో మటను పావు కిలో బంగాళదుంపలు.
అంటే దుంపలన్నీ మొగుడు తినేస్తాడు, మటన్ అంతా పెళ్ళాం తినేస్తా.
చూసారా జోకులు ఎత్తేస్తారా? విజయవాడ వాళ్ళు జోకులు చూసారా? బోళ్ళు వేస్తారు. అవన్నీ మీరు పట్టించుకోబాకండి. ఇందాక ఏం చెప్పాను మీకు, ఫోన్ వాడు తీస్తున్నాడు కదా, నాకు లేదు ఊరెళ్ళినా చదువుతా అన్నాను కదా. ఇప్పుడు మా మనవడు ఒక ఐడియా ఇచ్చాడు, నా ఫోన్లో కామెంట్ చదవండి అని. వాడు ఫోన్ ఇచ్చాడు, అందుకే చదువుతున్నా. ఎవరు? దివిజ బలుసు, చాలా మంచి పని చేశారు. మనము ఒక వ్యక్తికి ఏం పెట్టినా బంగారం వజ్రం డబ్బు ఇచ్చినా ఇంకా కావాలంటారు. ఒక అన్నం మాత్రమే కడుపు నిండుగా చాలు అంటారు. ఒక వ్యక్తికి నిజంగా నిండుగా భోజనం పెట్టడం చాలా మంచి పని అమ్మా అని బోల్డు నమస్కారాలు పెట్టింది. చాలా thanks అమ్మా. అలాగనే పెట్టాను నేను కూడా. డబ్బులు ఇస్తానంటే చాలా అంటారు అనరు, ఇది తెలిసిన విషయమే కదా అందరికీ. భోజనం అయితే చాలా అంటారు, చాలా అనేదే కదా మనం చెయ్యాలి. అందుకని ఈ పని చేశాను. కాకపోతే ఏం చేశానంటే 100 మందికి 3 పూట్ల భోజనానికి ఏర్పాటు చేశాను. ఓకేనమ్మా, thank you. Anjana K 5854 అమ్మా, అన్నదానం చేసి మంచి పని చేశారు, సూపర్ అమ్మా. ఓకే అమ్మా, thank you. ఎవరు? శకుంతల 9399, కంగ్రాచులేషన్స్ అమ్మా, చాలా మంచి పని చేశారమ్మా. నాకు చాలా ఇష్టం అలా అన్నం పెట్టడం, నాకు చాలా సంతోషం అనిపించింది అమ్మా. సూపర్ సూపర్, బోల్డ్ సూపర్లు పెట్టిందమ్మా, చాలా thanks. అంటే 200 ఒక ఎపిసోడ్ అంటే అయ్యి ఫినిష్ అయినాయి అంటే ఏదైనా ఒకటి చెయ్యాలి కదా. 100 వీడియోస్ అయినాయి. 100 వీడియోస్కి మా పిల్లలందరినీ పిలిచి మా ఇంట్లోనే నాకు తెలిసిన వంటలన్నీ చేసి పెట్టేశాను. పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు అందరూ వచ్చారు. ఈ 200 దానికి ఏం చేయాలంటే ఎంతసేపు ఇంట్లో వాళ్ళని పిలిచిన ఎందుకు, కొంచెం బయటకు వెళ్దామని బయటకు వచ్చాను అనమాట. బయటికి రావడం నాకు హ్యాపీగా ఉంది. తిన్నాళ్ళు వాళ్ళు పెద్దాళ్ళు పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు చూశారు కదా వీడియో. ఓకే అమ్మా, thank you. Akhila Chowdary, super అమ్మమ్మ, చాలా గుడ్ హార్ట్ మీది, 100 years హ్యాపీగా ఉండాలి. నా మెసేజ్ చదవండి, చదవడం లేదు, మీరు చాలాసార్లు పెట్టాను, నాకు అన్నిసార్లు ఎన్నిసార్లు ట్రై చేసినా వీసాకి అడ్డంకులు వస్తున్నాయమ్మా, ఏమి చేయాలో అర్థం కావటం లేదు, బ్లెస్ చేయండి అమ్మా నన్ను. చూడయ్యా, హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్ అని ఒకటి ఉంది. అసలు ఆయన పేరే వీసా స్వామి. చిలుకూరు అంటేనే వీసా. ఎంతమంది కుర్రాళ్ళు తిరుగుతూ ఉంటారు, 41 41 అని, 48 11, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు 11, వీసా వచ్చేస్తే 48, 108, 108 అంట.
108.
ఇలా వాళ్ళ అబ్బాయి కూడా వెళ్ళాడు కదా ఫారెన్, అందుకని దానికి బాగా తెలిసి ఉంటుంది. అందుకని ఇలా తిరుగుతారు అందరూ కూడా. చిలుకూరి బాలాజీ టెంపుల్ ఒకటే వీసాకి 99%. ఒకసారి వెళ్ళే ఉంటావు, వెళ్ళలేకుండా ఉండవు, ఎవరో చెప్పే ఉంటారు, వెళ్ళే ఉంటావు, అవ్వకపోవచ్చు. కానీ బాగా దృఢంగా నమ్మి దేవుణ్ణి మంచి సంకల్పంతో మళ్ళీ వెళ్ళు, తప్పకుండా వస్తుంది. అదే నా బ్లెస్సింగ్స్. ఓకే అమ్మా, thank you. Mulagala Divyanjali, congratulations అమ్మమ్మ. ఇలానే మరిన్ని సెలబ్రేషన్ చేసుకుంటూ మీరు హెల్దీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లవ్ you అమ్మమ్మ. బోల్డ్ లవ్వులు పెట్టారమ్మా, లెక్కలేని లవ్వులు పెట్టావు, చాలా thanks అమ్మా. ఏం లేదమ్మా, మొన్న మా అబ్బాయి ఫ్యామిలీ అంతా వచ్చారు కదా భోజనాలకి, పేరు రాసావు, ఎక్కడో ఉంది నా ఫోన్లో, నా ఫోన్ ఏమో వాడి దగ్గర ఉంది కదా, చేస్తున్నాడు. మైండ్లో పెట్టుకున్నా, బాగా సెట్ అయిపోయావు మైండ్లో. ఏమని రాసావంటే, నీ పేరు కూడా ఎప్పుడో తీసి ఇంకోసారి నా ఫోన్లో మాట్లాడేటప్పుడు చెప్తాను, నీ పేరు గుర్తు చేస్తాను నీకు. ఏమని రాసావంటే, అమ్మా నువ్వు మా కోడలకి ఎంత ప్రియమైన స్నేహితురాలువో లేకపోతే నువ్వేమవుతావో కూడా నాకు తెలీదు. మీరు అంత భోజనానికి పిలిచారు, బాగానే ఉంది కొడుకు ఫ్యామిలీని, కానీ కొడుకు పిల్లలు మీరు తినేసి లాస్ట్కి అడుగు పొడుగు మిగిలిన కోడలు పెట్టారేంటి? ఈ ప్రపంచంలో అందరికంటే కూడా మా కోడల్ని నేనే ఫస్ట్ మొదటిసారిగా నేనే చాలా బాగా చూస్తానని నీతులు చెప్తున్నారు. నీతులు కాదు, నిజాలు. నేను చెప్పాను ఎప్పుడో, కావాలంటే జంక్షన్ అడగండి, కావాలంటే కోడలు తల్లిదండ్రులు అడగండి, మీకు చేతనైతే సీక్రెట్గా ఫోన్ చేసి మా కోడల్ని అడగండి. నిజమే, మా పిల్లల్ని తిట్టిన రోజులు ఉన్నాయి కానీ మా కోడలు ఒక్క మాట అన్న రోజు లేదు. అర్థమైందా? 10 మంది ఇంట్లో కట్టిన ఇంట్లో చెప్తున్నా, అర్థమైందా నీకు? అది పెట్టడం అంటే అమ్మ నాకు తెలియదు, నువ్వు కాపురం చేస్తున్నావుగా, నువ్వు తినేసేసి తర్వాత పెడతావా అత్త మామలకి అన్నం?
<laughs> ఎవరో బంగారు తల్లి.
కాదు, అదే కాపురాలు చేసుకొచ్చే వాళ్ళమే అందరం.
ఆ! ఇప్పుడు డైనింగ్ టేబుల్ నలుగురికి ఉంటది. వాళ్ళ పిల్లలిద్దరు కూర్చున్నారు. వాళ్ళ ఆయన కూర్చున్నాడు. అత్తగారు కూర్చున్నారు. అయితే అత్తగారు నుంచోమని కోడలు కూర్చోబెట్టాలా?
కూర్చోబెట్టాలంట. ఏ అలా పెట్టావు
హ్మ్. ఏ ఐదుగురికి వాళ్ళు వండుకుంటారు. అన్నం అడుగు పొడుగు ఎందుకు అవుతది? ఐదుగురికి వంట చేస్తారుగా.
అసలు ఎంత మళ్ళీ సాయంత్రానికి అన్ని కూరలతో సహా అన్ని ఇచ్చి పంపించేసా.
ఆ! ఎప్పుడైనా ఏ ఇంట్లో అయినా ఆ డైనింగ్ టేబుల్ నలుగురిది ఉంటే అత్త, కోడలు, పిల్లలు, భర్తను పెట్టి కూర్చోబెట్టుకుంటారు. కానీ కోడలు కూర్చొని తినేయదు. కోడలు వడ్డించే పని మీద.
కోడలు పెట్టుకోకుండా అడుగు పొడుగు పారేసావు, నీతులు చెప్తున్నావు మళ్ళీ అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
నీతులు చెప్పారంట.
ఎవరా? మరి ఆ బంగారు తల్లి ఎవరో గాని ముందు పెద్దోళ్ళకి పెట్టాకే తింటారు కోడళ్ళు.
ఎవరైనా అంతేనమ్మా, కొత్తగా నువ్వే పెట్టుకొచ్చావు, కోడలు పెట్టకుండా నువ్వు తిన్నావేంటని అడుగు పొడుగు అంటున్నావు.
హ్మ్. ఎవరిళ్ళలోనైనా నువ్వు ఏది
సాయంత్రం అన్నంతో సహా మిగిలింది కూర, ఆ రోజు బొమ్మడాలు దోసకాయ ఉండే ఆ కూర ఈ కూర, పిల్లకి మష్రూమ్ ఉండే.
అసలైనా ఎందుకు సంజాయిషి చెప్పాలి నువ్వు అసలు ఆళ్ళకి? ఆళ్ళకి సంజాయిషి ఎందుకు చెప్పాలి?
సంజాయిషి కదే
ప్రూఫ్ ఇవ్వాలా ఏంటి?
ఆ!
చెప్పకపోతే వాళ్ళకి పెద్ద గొప్పదాన్ని అనుకుంటుంది అది.
ఆ! ఆ!
అది ఎందుకు మాట్లాడితే 10 మందికి తెలియాలి కదా నువ్వేమన్నావు, ఎవరితమ్మా అది ఇలా అందరు 10 మంది అనుకోవాలి కదా నిన్ను, అత్తకి మామకి తిండి పెడతలేదా అనుకుంటారు.
ఏంటసలు? ఖచ్చితంగా అనుకుంటారు.
అందుకని ఇలా చేయకు, ఎప్పుడు పెట్టుకో, నువ్వు ఇలా పెట్టినప్పుడు అంటారు 10 మందికి తెలిసిపోతావు. ఇప్పుడు పేరు చదవలేకపోయా.
మన ఇంట్లో ఏం చేస్తామో అవి బయట వాళ్ళకి నీతుల్లాగా అనిపిస్తాయి.
అదేనంట. అసలు అది కాదు, మీ అత్తగారికి మామగారికి నువ్వు అన్నం పెట్టే పద్ధతి అని కనిపించట్లా నాకు.
కనిపించడం పంపించేసావేంటి అనాథ కానీ, డబ్బులు దాని అయితే ఓల్డేజ్ హోమ్ కానీ పంపించేసిన కబుర్లు ఇవన్నీ.
మరి
ఇట్లా మాట్లాడుకో. కోడలు బాగా చూస్తున్నానని చెప్పావు, నాకు తెలుసు, నా సొంత వాళ్ళకి తెలుసు నేను ఎట్టా చూస్తాను నా కోడల్ని.
ఆ!
నా కొడుకే ఒక్కోసారి మీ ఇద్దరిది చూస్తుంటే నాకే ఒకసారి వెర్రి పుడుతుంది, పిచ్చెత్తుంది అంటాడు తెలుసు నా కొడుకు. ఏంటమ్మా మీ ఇద్దరు బాండింగ్, ఏ అత్త కోడలు ఇలా ఉండరు అంటాడు. అది ఇక్కడ ఉన్నది. ఒట్టొట్టు కబుర్లు చెప్పేదాన్ని కాదు నేను, అర్థమైందా నీకు? ఇంకోసారి ఊరికి పిచ్చి కథలు చెప్పు బాకు. ఇప్పుడు తిండి విషయం చెప్పావు కదా,
తెలిసి తెలిసి తెలియని మాటలు మెసేజ్‌ల ద్వారా పంపించడం వల్ల లాభం ఏం లేదు.
మరి ఏంటి లాభం? ఇట్లాగే నలుగురిలో పెడతా బయట, రేపటి కామెంట్స్లో నలుగురు నిన్నే అంటారు, అవసరమా అదే?
ఆ! నిన్నే అంటారు.
ఓకే అమ్మా, అలా పెట్టకు.
ఎవరైనా సాంప్రదాయకమైన ఇళ్లల్లో అత్తగారు భర్తకి పిల్లలకి పెట్టుకున్నాకే తింటా కోడలు అనేది.
కోడలు అనేది అడుగుబడుగా
అదే దాన్ని అడుగు తింటాం అనరు అంతే. ఐదుగురికి అన్నం వండుకోరా, నలుగురికి ఉండి ఒకరికి ఆ కోడలు వండిన వంట అయినా నలుగురికే వండుద్దా?
అట్ట అనకో, అవన్నీ బాధపడను, నీ వ్యక్తిత్వమే పోద్ది.
లాస్ట్ పిచ్చి మాటలు మాట్లాడుతాను.
నిన్ను చూడు ఇప్పుడు అన్నా కదా నువ్వు అత్తమామ కూడెడతలేదా అని, అదే ఎందుకు అని అనిపించుకోమా నీకు ఆరు నాకు మూడు ఏది అవసరం నీకు? ఓకే అమ్మా, ఇప్పుడు ఇది చదవాలనే చదివాను, పేరు గుర్తులేదు, నా ఫోన్ అమ్మా అతని దగ్గర ఉండిపోయింది కదా, వీడియో ఫోన్లో తీస్తామని చెప్పాను కదా, అందుకోసం గుర్తు పెట్టుకుని ఇవాళ చదువుతున్నాను అన్నమాట. ఓకేనమ్మా, ఇక ఎప్పుడు ఇలాంటి కామెంట్ చేయబాకు. ఓకే అమ్మా, హాయ్ తల్లి. చాలా వరకు చదివాను ఈరోజు, చుట్టాలు కూడా ఉన్నారు కాసేపు మాట్లాడుతున్నాను, మళ్ళీ మధ్యలో వస్తున్నాను, చదివేసాను, అంతా అయిపోయింది. ఇప్పుడు విజయవాడలో ఉన్నాను కాబట్టి ఈ వీడియో విజయవాడది. ఇంకోటి ఏదో ఉంది ఒక కర్రీ చేయాలని, కానీ అది దొరుకుతాయో లేదో తెలియలే. దొరకకపోతే ఊరుకుని పిల్లలకి ఏదో విజయవాడ అంతా చూపించి చెప్పాను కదా, 2 గుళ్ళకి వెళ్ళాలి, ఇంకా అక్కడ 2 సినిమాలు చూపించమని ఏదో ఉందంట, బోటింగ్ అదంతా పున్నమి రిసార్ట్స్ అని ఇంకేదో ఉందంట, అలాంటివి చూపించి వెళ్ళిపోతాం. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.
Bye.